శ్రీరామ నవమికి పంబన్ బ్రిడ్జిని ప్రారంభించనున్న మోదీ. తమిళనాడులోని సముద్ర తీరంలో ఉన్న చారిత్రక పంబన్ బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకోవడంతో ఆ స్థానంలో అదే పేరుతోకొత్త పంబన్ బ్రిడ్జి అధునాతన ఇంజనీరింగ్ అద్భుతంగా నిర్మించిన కొత్త పంబన్ బ్రిడ్జి. వర్టికల్ లిఫ్ట్ విధానంలో భారత్లో నిర్మించి తొలి రైల్వే బ్రిడ్జి ఇదే కావడంవిశేషం. దేశంలోని ప్రధాన భూభాగాన్ని తమిళనాడులోని రామేశ్వరం ద్వీపానికి ఈ బ్రిడ్జి కలుపుతుంది. ఏప్రిల్ 6వ తేదీ శ్రీరామ నవమి సందర్భంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ రామేశ్వరంలోని రామనాథస్వామి ఆలయం సందర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. అధునాతన ఇంజనీరింగ్ అద్భుతంగా నిర్మించిన కొత్త పంబన్ బ్రిడ్జి ని ప్రారంభిస్తారు. తమిళనాడులోని సముద్ర తీరంలో ఉన్న చారిత్రక పంబన్ బ్రిడ్జి శిథిలావస్థకు చేరుకోవడంతో ఆ స్థానంలో అదే పేరుతో కొత్త పంబన్ బ్రిడ్జిని నిర్మించారు. ఆధునికింజనీరింగ్ ప్రజలను, ప్రదేశాలను అనుసంధానిస్తూ వర్టికల్ లిఫ్ట్ విధానంలోభారత్తో నిర్మించి తొలి రైల్వే బ్రిడ్జి ఇదే కావడం విశేషం. వేగం, భద్రత, ఆవిష్కరణలకోసం రూపొందించిన బ్రిడ్జి ఇదంటూ రైల్వే మంత్రి అశ్వినీ వైష్ణవ్ ఇటీవల ఆ ఫోటోలనువిడుదల చేశారు. దేశంలోని ప్రధాన భూభాగాన్ని తమిళనాడులోని రామేశ్వరం ద్వీపానికి ఈ బ్రిడ్జి కలుపుతుందని ఆయన తెలిపారు. ఈ వంతెన మధ్యలో భారీ ఓడలు వచ్చినప్పడు తెరుచుకునేలా ప్రత్యేక గేట్లు కూడా ఏర్పాటు చేశారు. కాగా, కొత్త పంబన్ బ్రిడ్జి ప్రారంభం కాగానే పాత వంతెనపై రాకపోకలు నిలిచిపోనున్నాయి. ఈ ప్రాజెక్టుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2019 నవంబర్లో శంకుస్థాపన చేశారు. 2020 ఫిబ్రవరిలో నిర్మాణం ప్రారంభమైంది. కోవిడ్ కారణంగా జాప్యం చోటుచేసుకొని ఏప్రిల్లో ప్రారంభానికి ముస్తాబవుతోంది. డిసెంబర్ 2022లో స్ట్రక్చరల్ సెన్సార్లు రెడలర్ట్ జారీ చేయడంతో పాత పంబన్ వంతెనపై రైలు కార్యకలాపాలునిలిపివేయబడ్డాయి. రెండేళ్ల విరామం తర్వాత, ఖాళీ ప్రయాణీకుల రేక్లను మోసుకెళ్లే డీజిల్ లోకోమోటివ్ శుక్రవారం కొత్త పంబన్ వంతెననుదాటి రామేశ్వరం చేరుకుంది. దాదాపు 2.2 కిలోమీటర్ల పొడవు, 143 స్తంభాలతో, దీనిని 1914లో అధికారికంగా ప్రారంభించారు. ముంబైలోని బాంద్రా వర్లి సీలింక్ తర్వాత భారతదేశంలో రెండవ పొడవైన సముద్ర వంతెన ఇది. పంబన్ వంతెన షెర్జర్ రోలింగ్ లిఫ్ట్ టెక్నాలజీపై పనిచేస్తుంది, ఇది ఫెర్రీ కదలికను అనుమతిస్తుంది, ఇది 90 డిగ్రీల కోణంలో పైకి తెరుచుకుంటుంది. నావిగేషనల్ స్పాన్తో సహా మొత్తం వంతెననురైల్వే విద్యుదీకరణను దృష్టిలో ఉంచుకుని రూపొందించారు. మాన్యువల్గా నిర్వహించబడే మరియు నియంత్రించబడే ప్రస్తుత వంతెనలా కాకుండా, కొత్త వంతెన రైలు నియంత్రణ వ్యవస్థలతో ఇంటర్లాక్ చేయబడిన ఎలక్ట్రో మెకానికల్ నియంత్రణ వ్యవస్థను కలిగిఉంటుంది. కంటెంట్ నచ్చితే సబ్స్క్రయిబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.